కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ కోసం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రూట్ మార్చారా అంటే అవుననే అంటున్నాయి రాజకీయ వర్గాలు. అందులోకి వెళ్ళే లోపు మనం ఈ అంశంలో వన్ నేషన్ వన్ ఎలక్షన్ జమిలీ ఎన్నికల గురించి కూడా మాట్లాడుకోబోతున్నాం. నిజంగా ఏపీలో జమిలీ ఎన్నికలు వచ్చి, దేశంలో జమిలీ ఎన్నికలు వచ్చి, ఏపీలో ముందస్తు ఎన్నికలు వస్తే ఎవరు సీఎం అయ్యే అవకాశం ఉంది? chandrababu సీఎం కొనసాగుతారా లేదా జగన్ will be CM? ఈ రెండు పేర్లు ఒక పేరు కామెంట్లో రాయండి. వైసీపీలో కానీ టీడీపీలో కానీ అత్యంత సన్నిహితుల వద్దకు ఈ వీడియో పంపించబోతున్నా. కామెంట్స్లో వాళ్ళు తెలియాలి, ఆరు నెలల్లో కూటమి మీద వ్యతిరేకత ఉందా అంటే జగన్ సీఎం అని రాయండి ముందస్తు వస్తే. లేదు కూటమి మీద ఎటువంటి వ్యతిరేకత లేదంటే chandrababu సీఎం అని రాయండి. ముందస్తు ఎన్నికలు వస్తే ఏపీలో ఎవరు సీఎం మీరు క్లియర్గా కామెంట్ చేయండి. నేను చాలామంది వద్దకు పంపిస్తా. కుదిరితే chandrababu పక్కనే ఉన్నవారు, జగన్ పక్కనే ఉన్నవారు ఈ వీడియో కామెంట్స్ చదివేలా చేస్తా. కాబట్టి కంపల్సరీ కామెంట్ చేయండి. తాజాగా పార్లమెంట్ వేదికగా జరిగిన జమిలీ ఎన్నికలకు సంబంధించిన బిల్లు మీద వైసీపీ ఎలాంటి నిర్ణయం తీసుకుందా అనేది ఆసక్తికరంగా మారింది. అందుకే జాతీయ రాజకీయాల మీద వైసీపీ అధినేత జగన్ మరో ట్విస్ట్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇటీవల కాలంలో ఇండీ కూటమి వైపు వెళ్తున్నటువంటి సంకేతాలు ఇచ్చిన జగన్ జమిలీ ఎన్నికల బిల్లు విషయంలో మాత్రం రూట్ మార్చారు. లోక్సభలో జమిలీ ఎన్నికల మీద వైసీపీ ఎంపీలు అనూహ్యంగా మద్దతు ఇవ్వడం ఢిల్లీతో పాటు ఏపీ రాజకీయాల్లో కూడా హాట్ టాపిక్గా మారింది. ఎన్డీఏలో కూటమిలో ఉన్నటువంటి పార్టీలు కాకలు జమిలీ బిల్లుకి బయట నుంచి మద్దతు ఇచ్చే పార్టీ వైసీపీ ఒకటే. గతంలో జగన్ ఢిల్లీలో ధర్నా చేస్తే ఇండీ కూటమిలోని కొన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయి. ఇండి కూటమి పగ్గాలు మమతా బెనర్జీకి ఇవ్వాలని వైసీపీ పార్లమెంటరీ పార్టీని విజయసాయిరెడ్డి చెప్పడంతో ఆ కూటమిలో చేరుతారనే ప్రచారం కూడా సాగింది. తాజాగా జమిలీ ఎన్నికల బిల్లుకి మద్దతు ఇచ్చి కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వానికి బాసటగా నిలిచారు జగన్. ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీని వ్యతిరేకించే పరిస్థితి లేదనేటువంటి గ్రహించిన జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నారని వైసీపీ నేతలు చెప్తున్నారు. ఈ లెక్కను చూస్తే వక్ఫ్ బిల్లును వైసీపీ వ్యతిరేకించకపోవచ్చని అంచనా వేస్తున్నారు. ఈ రకంగా కేంద్రంలోని పలు బిల్లుల్ని మద్దతు ప్రకటిస్తూనే మరోవైపు పవన్ కళ్యాణ్ చెక్ పెట్టేలాగా జగన్మోహన్ రెడ్డి తన వ్యూహాన్ని అనుసరిస్తున్నట్టుగా కూడా వార్తలు అయితే వస్తాయి. కానీ ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, జమిలీ బిల్లు అనేది జగన్కి బెనిఫిట్ అయ్యేది కదా. జమిలీ ఎన్నికలు వస్తే జగన్కి బెనిఫిట్ కాబట్టి దాన్ని ఆయన సపోర్ట్ చేస్తున్నారు, అర్థం చేసుకోవచ్చు. వక్ఫ్ బోర్డు విషయంలో ఇండి కూటమితో ముందుకు నడిచేటువంటి అవకాశాలు ఉన్నాయి ఆయన. ఎందుకంటే జమిలీ ఎన్నికలు వస్తే ఏపీలో ఆయనకి ముందస్తు ఎన్నికలు వస్తాయి కాబట్టి మళ్ళీ ఆయన పోటీ చేయొచ్చు కాబట్టి సీఎం అయ్యే అవకాశాన్ని వదులుకోకుండా ఇరవై తొమ్మిదిలో వచ్చే ఎలక్షన్ ఇరవై ఏడులో వస్తుందేమో అనే ఒక హోప్తో సపోర్ట్ ఇవ్వటం వేరు. వక్ఫ్ బోర్డు కానీ ఇంకో ఇంకో బిల్లులు కానీ వేరు. సో మళ్ళీ సీఎం అవడానికి కనుక ఒక అవకాశం వచ్చినప్పుడు దానికి సంబంధించి బిల్లు పార్లమెంట్లో ఉన్నప్పుడు ఆయన ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. అట్లా అక్కడ సపోర్ట్ చేయకుండా ఏపీకి వచ్చి ముందస్తు వస్తుంది ముందస్తు వస్తుంది అంటే ముఖం నవ్వుతారు. సరే, గతంలో ఎంత మూర్ఖత్వం అంటే రైతులు బిల్లు ఒకటి పెడితే కాస్త ప్రభు ప్రభుత్వాలకి రైతులకు వ్యతిరేకంగా ఉందని కేంద్ర ప్రభుత్వం ఉందని రైతులు ఆరోపించినటువంటి ఒక బిల్లు అప్పట్లో పెడితే నిజంగా ఎంత దారుణం అంటే అప్పట్లో నాకు బాగా గుర్తుంది.
పార్లమెంట్లో ఆ బిల్లుని సపోర్ట్ చేశారు వైసీపీ. ఏపీలో రైతులు ధర్నా చేయించారు. ఎంత దరిద్రులు అనమాట రాజకీయ నాయకులు. ఈ పార్టీ అనే కాదు, చాలా సందర్భాలు టీడీపీ అట్లా చేసి ఉంటుంది, మనం ఎతికితే దొరికితే. కానీ చెప్తున్నా అది ఎగ్జాంపుల్గా బాబోయ్. సో అలా ఉంటారు రాజకీయ నాయకులు. సరే, జమిలీ ఎన్నికలు వస్తే ఏపీలో సీఎం ఎవరో కామెంట్ చేయండి.